అందరికీ నమస్కారం అండి. చాలా రోజుల నుంచి ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సమాజానికి ఉపయోగపడే ఏదన్నా చేద్దామని అనుకుంటున్నాం. బట్ మనకెందుకులే, మనకెందుకులే అని ఇప్పటిదాకా చేయలేదు. బట్ రీసెంట్ కొన్ని థింగ్స్ చూస్తే చేస్తేనే బావుంటుంది. లేదంటే <laughs> మనం ఇలాగే మనకెందుకు, మనకెందుకు అనుకుంటానే పోతాము. మన వల్ల ఉపయోగం ఏమీ ఉండదు. అట్‌లీస్ట్ అనే అభిప్రాయంతో ఉన్నాము. ఇప్పుడు రీసెంట్‌గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఒకటేందంటే జనాల పరంగా చూస్తే ఒక రీసెంట్ ఇష్యూ ఒకటి, కేసీఆర్ గారు మళ్ళీ బయటకొచ్చి మాట్లాడటం ఒకటి పొలిటికల్‌గా. రెండోది సినిమా ఇండస్ట్రీకొచ్చేసరికి శివాజీ గారి కామెంట్స్, దాని తర్వాత పరిణామాలు. సో, ఫస్ట్ విషయం తీసుకుందాం. నా అభిప్రాయం చెప్తాను. ఇది ఎవరికన్నా నచ్చకపోతే అది ఓకే. That's fine. ఎందుకంటే ఏ రెండు అభిప్రాయాలు ఒకేలాగా ఉండాలని లేదు. అండ్ నేను ఎవరిని బాధ పెట్టాలని ఆ ఉద్దేశంతో ఇలా మాట్లాడటం లేదు. ఇది ఓన్లీ నా అభిప్రాయం. ఎవరిని ఉద్దేశించింది కాదు. కేసీఆర్ గారన్నారు, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటమే తెలంగాణకి తీవ్ర నష్టం, దౌర్భాగ్యం అన్నట్టు మాట్లాడారు. నా అభిప్రాయం, నాకనిపించింది ఏంటంటే ఎమ్మటే, ఏ ఆంధ్ర రాష్ట్రం గురించి వారు మాట్లాడుతున్నారు? మొదటిది, మద్రాసు విభజిత ఆంధ్ర రాష్ట్రం గురించి మీరు మాట్లాడుతున్నారా? లేక తెలంగాణ విభజిత ఆంధ్ర రాష్ట్రం గురించి మీరు మాట్లాడుతున్నారా? ఆంధ్ర వాళ్ళు బయటికొచ్చి ధర్నాలు తంతాం, పొడుస్తాం, లేదా బాడ్కోల్ మిమ్మల్ని తరిమి కొడతాం, మీ బిర్యానీ పేడలాంటి బిర్యానీ, దొంగలంబడి కొడకల్లారా, ఆంధ్ర లంజ కొడకల్లారా అన్నా గాని బయటికి రాకపోవచ్చు. కానీ మాకంటూ ఒక స్వాభిమానం ఉంటుందని మీరు మర్చిపోయినట్టున్నారు. ఎనీహౌ, మీ పాలిటిక్స్ మీరు చేసుకోండి. ఇప్పుడు మీరన్నంత మాత్రాన ఆంధ్ర వాళ్ళొచ్చి తెలంగాణ వాళ్ళతో గొడవలు పెట్టుకునేంత మూర్ఖులు, అవిజ్ఞానులు ఎవరూ లేరు. మేమనుకుంటుంది కూడా తెలంగాణ వాళ్ళు అంత మూర్ఖులేమీ కాదు మీరు అనంగానే గొడవలు పెట్టుకోవడానికి. తెలంగాణ సమాజం చైతన్యవంతమైన సమాజం. దాన్ని మీరు మర్చిపోయి వెనకబడుతున్నట్టున్నారు. తెలంగాణ సమాజం మనసును గెలుచుకోవడానికి మీరు వెనకబడుతున్నారు ఇలాంటివన్నీ మర్చిపోయి. తెలంగాణ వాళ్ళు విజ్ఞులు, పోరాట యోధులు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. Okay. And coming to the next point, cinema ఇండస్ట్రీలో శివాజీ గారి స్టేట్మెంటు గురించి చర్చ జరుగుతుంది. దాని గురించి అసలు సామాన్యులు కూడా యూట్యూబ్‌లోకొచ్చి మాట్లాడే ధైర్యం వచ్చింది. అండ్ చాలామంది ఇది చాలా వరకు మంచి పరిణామం. చాలామంది భావ వ్యక్తీకరణకి భయపడకుండా బయటకొచ్చి మాట్లాడుతున్నారు. శివాజీ గారు మాట్లాడిన మాటలు చూసి ఫస్ట్‌లో మేము గూడా కొంత షాక్ అయ్యాం. ఏందంటే, ఆయనలాంటి వ్యక్తి గబుక్కున 2 పొరపాటు మాటలు అన్నారే, బూతు మాటలు లాంటియి అని అనిపించింది. మరుసటి రోజుకి ఆయన క్షమాపణ జెప్పారు. ఈలోపే ఎత్తుకోవాల్సిన వాళ్ళు ఎత్తుకున్నారు దాన్ని భుజానికి. అండ్ మేము ఒక ఆడబిడ్డల తండ్రిగా, నాకిద్దరు ఆడపిల్లలు. మా ఇంట్లో ఇంకొక ఇద్దరు ఆడపిల్లల తండ్రిగా ఉన్నాం మేము. తండ్రి స్థానంలో. మొత్తం నలుగురు ఆడబిడ్డలకి తండ్రి స్థానంలో ఉన్నాం. మా ఇంట్లో మా ఆడవాళ్ళున్నారు. మేమిప్పుడు భయంకరంగా భయపడుతుంది ఆడపిల్లల్ని పెంచటానికో కాదు, ఆడపిల్లల్ని చదివించటానికో కాదు. కేవలం మేము తల్లిదండ్రులుగా భయపడుతుంది ఈ బయట ఉన్న చెడు సాంప్రదాయాలు, చెడు అలవాట్లు చూసి మేము భయపడుతున్నాం తల్లిదండ్రులుగా. మా బిడ్డల మీద ఎంత నమ్మకం ఉన్నా మాకు, మా పెంపకం మీద మాకెంత నమ్మకం ఉన్నా, ఈ సోషల్ మీడియా ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల మా బిడ్డలు ఎక్కడ చెడిపోతారు, ఎక్కడ అలవాట్లు, చెడు అలవాట్లు నేర్చుకుంటారో అని క్షణక్షణం మేము, మా భార్యలు ఎంతో నరకం అనుభవిస్తాం. ఒక సెల్ ఫోన్ ఫ్రీగా వదిలేయాలంటే పిల్లలకి మేము భయపడుతున్నాం. ఒక టీవీని ఫ్రీగా వదిలేయాలంటే పిల్లలకి మేము భయపడుతున్నాం. ఓకే. ఎందుకు అంటే ఈరోజు టెలివిజన్ రంగం గాని, సినిమా రంగం గాని కొన్ని విలువలను వదిలేసిన తర్వాత అసలు వాళ్ళు ఏం నేర్పిస్తున్నారో అర్థం కాని పరిస్థితి సమాజానికి. ఒకప్పుడు సినిమా రంగంని చూసి జనాలు చైతన్యవంతులయ్యేవాళ్ళు, చాలా విషయాలు నేర్చుకునేవాళ్ళు. కానీ నేడు సినిమా రంగం ఎలా ఉంది అంటే 70% ఆఫ్ the movies చెడు సాంప్రదాయాలనే ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళు. ఎందుకు అంటే నెగటివిటీకి ఎక్కువ పబ్లిసిటీ వస్తుంది కాబట్టి మా సినిమాకి ఎక్కువ డబ్బులొస్తాయి అని కాబోసు వాళ్ళు చెడు సంప్రదాయాలనే ఎక్కువ వల్లిస్తున్నారు. ఇలాగే బట్టల గురించి ఒక ఆయన ఏదో పొరపాటున 2 చెడు మాటలు అన్నాడే కానీ, ఆయన అన్న దాంట్లో తప్పేమీ లేదు. కనిపించట్లేదు. ఒకవేళ తప్పున్నా సినిమా వాళ్ళు వచ్చి, "అయ్యా! మీరు మాట్లాడింది తప్పు. దీన్ని సరిచేసుకోండి" అనుంటే ఒక మాటతో సరిపోయేది. ఆయన క్షమాపణ చెప్పేవాడో చెప్పడో తర్వాత విషయం. అంతేగాని ఒక ఆవిడొచ్చి పాత వీడియోలు, బికినీ వీడియోలు, బీచ్‌లో స్నానం చేసే వీడియోలన్నీ రీషేర్ చేసి నువ్వేం చేస్తావో చేసుకో.
నీ పబ్లిక్‌గా వీడియోస్ అన్నీ ఆన్‌లైన్‌లో పెట్టేసి నువ్వేం చేస్తావు చేసుకో, నేను ఇలాగే ఉంటాను అంది. నిన్నెవరేం చేస్తారమ్మా? మాకేం పని లేదనుకుంటున్నావా? జనాలకు పని లేదా? కాకపోతే మా బాధంతా ఏంటంటే, మాకు విజ్ఞత ఉంది కాబట్టి మీలాంటి వాళ్ళని మేము చూసి చూడనట్టు పట్టించుకోం. కానీ చిన్న పిల్లలు 14, 15 ఏళ్ల లోపు పిల్లలు అలాంటివి చూసి ఆ ప్రభావం మా పిల్లల మీద ఎక్కడ పడుతుందో అన్న భయం మాకుంది. ఇది నా భయమే కాదు, మాలాంటి తల్లిదండ్రులందరి బాధ కూడా ఇదే. నేటి సమాజంలో మా పిల్లలు మంచివాళ్ళైనా మేము కష్టపడి భయపడి పెంచుతున్నా ఈ బయట ఉన్న వాళ్ళ ఇన్‌ఫ్లుయెన్స్ వల్ల మా పిల్లలు ఎక్కడ చెడు మార్గంలోకి వెళతారో అని మా భయం. అంతే. అంతకు తప్ప నువ్వు ఎలా విప్పుకున్నా, ఎలా చేసినా మాకెవ్వరికీ అభ్యంతరాలు లేవు. అంటిల్ అన్‌లెస్ అది మా పిల్లలకి రీచ్ అవ్వనంత వరకు మాకెలాంటి అభ్యంతరం లేదు. ఒకవేళ పిల్లలకేమన్నా రిస్ట్రిక్టెడ్ ఆప్షన్స్ ఉంటే మీరు దయచేసి దాన్ని వాడుకోండి. పిల్లలకి చూపించొద్దు ఇలాంటివి అనే ఆప్షన్ ఉంటే. మేబీ ఈ సోషల్ మీడియా డెవలపర్సు అలాంటిదేదన్నా ఉంటే బావుంటుందనిపిస్తుంది ఇప్పుడు. అండ్ ఇంకోటి, ఒక పొలిటికల్ లీడర్ వచ్చి దాన్ని సపోర్ట్ చేసే విధంగా మాట్లాడుతూ మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం, మీరెవర్రా ఆడబిడ్డలకి చెప్పటానికి ఏ వేసుకోకూడదు అని. ఆయన ఇది మొదటిసారి కాదు. ఒకసారి బాలసుబ్రహ్మణ్యం గారు ఎక్కడో దేవుడి కార్యక్రమం జరుగుతోంది. ఒక హీరోయిన్ గారు సాధారణ దేవుడి దగ్గరకొచ్చే బట్టలు కాకుండా ఏదో మోడర్న్ డ్రెస్సులు వేసుకొని వచ్చారు. వారు ఇబ్బంది పడుతున్నారు కూర్చోటానికి కూడా. ఆయన ఏమన్నారంటే, ఆ పాయింట్ చేసి కాకుండా దేవుడి దగ్గరకొచ్చేటప్పుడు కొంచెం సాంప్రదాయబద్ధమైన దుస్తులు వేసుకుంటే అందరికీ బావుంటుంది, ఎవరికీ ఇబ్బంది ఉండదు అన్న ఉద్దేశంతో మాట్లాడారు. ఈయన ఎమ్మటే తర్వాత నువ్వెవడు అసలు చెప్పడానికి ఆడబిడ్డలకి ఏ దుస్తులు వేసుకోవాలో అని. ఆయన పలానా వాళ్ళని చెప్పలేదు నాయన. దేవుడి కార్యక్రమానికి వచ్చేటప్పుడు దానికి తగ్గట్టుగా రమ్మని సలహా మాత్రమే ఇచ్చాడు అన్న ఆయన ఊరుకోలేదు. నువ్వెవడరా అసలు అన్న స్థాయికి వెళ్ళిపోయాడు. మేబీ మేమనుకోవడం ఈయన కష్టపడకుండా అన్నయ్యని పక్కన పెట్టుకొని వచ్చాడు కాబట్టి ఈయనకి నొప్పి తెలుస్తున్నట్లేదు. పిల్లల పెంపకం ఎంత బరువైన బాధ్యత. పిల్లల్ని ఎంత ధైర్యంగా పెంచగలము మనం. సమాజం ప్రభావం పిల్లల మీద ఎలా పడుతుందనేది ఈయనకంతగా తెలిసినట్లేదు. ఎందుకంటే వీళ్ళ పిల్లలంతా హై సెక్యూర్డ్ జోన్‌లో ఉంటారు. సో, వాళ్ళకి ఏ ఇబ్బందులు రావు. సాధారణ ఆడపిల్లలకొచ్చే ఇబ్బందులు ఏమీ ఉండవు. సో, ఆయనకంతగా తెలిసినట్లేదు. కానీ సాధారణ పౌరులుగా మాకుండే ఇబ్బందులు మాకుంటాయి. ఆడపిల్లల్ని పెంచే తల్లిదండ్రులు. ఈరోజు ఆడపిల్లల్ని కనటం వల్ల ఎవ్వరూ బాధపడట్లేదు, భయపడట్లేదు వాళ్ళని పెంచటానికి. కానీ భయపడుతుందల్లా నేటి సమాజం వల్ల మా పిల్లలు ఎక్కడ చెడు మార్గంలోకి వెళతారు అనేది ఒక భయం తప్ప, ఆడపిల్లల్ని పెంచటానికి, కనటానికి చాలా వరకు ఎవ్వరూ బాధపడట్లేదు. మేము అస్సలు బాధపడట్లేదు మా తరపు నుంచి. అండ్ చాలా రోజుల నుంచి వీడియో యూట్యూబ్‌లో ఏదన్నా మనకి ఒక మంచి మాటలు మనకు తోచింది ఏదో చెప్దామని అనుకుంటున్నాను. బట్ ఇది చూసిన తర్వాత ఈ రీసెంట్ ఇష్యూస్, నేను ఒక ఆడపిల్లల తండ్రినే గదా! ఇప్పుడు నాలాంటి వాడు కూడా చెప్పకపోతే ఎలా అని ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ వీడియో నాది. అండ్ ఇంకొకటి, ఈ ఇష్యూలో అనవసరంగా ఒక యూట్యూబర్ జాయిన్ అయ్యాడు. ప్రపంచ యాత్రికుడని యూట్యూబర్ జాయిన్ అయ్యి ఏదేదో చెడు మాటలు ఏదో మాట్లాడాడు సినిమాల గురించి. బట్ చీర కట్టుకుంటే ఎవరు చూస్తారా అని ఒక బూతు మాట వాడాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్, సినిమా అనేది కేవలం డబ్బుల కోసం జనాలకి అంగాంగ ప్రదర్శన చేసి డబ్బులు సంపాదించటానికో చేసే యంత్రం కాదు నాయన సినిమా అనేది. సినిమా మాధ్యమం అనేది జనాల్ని చైతన్యపరచటానికి స్టార్ట్ చేసిన విధానం. నాటకాలు అండ్ ఏది మంచి, ఏది చెడు, ఎక్కడ ఏం జరుగుతుంది, దానివల్ల వచ్చే దుష్ప్రభావాలు ఏంటి అనేది రకంగా స్టార్ట్ అయ్యి, ఇప్పుడు కొంతమంది అత్యాశతో జనాల్ని ఏదో ఉద్రేకపరిచి అంగాంగ ప్రదర్శనలు చేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి అని ఐటమ్ సాంగ్స్ పెట్టి ప్రొడ్యూస్ చేయటం వల్ల ఈ పరిస్థితి వచ్చింది నాయన. సినిమా రంగం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో రన్ అవుతుంది. మహానటి సావిత్రి గారు, కన్నాంబ గారు, సూర్యకాంతం గారు, ఇలాంటి ఎందరో మహానటుల్ని చూసాం మనం. ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను ఇక్కడ. పాత సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ అని చేసే ఆవిడ దాసరి నారాయణరావు గారి సినిమాల్లో కానీ, ఎన్టీఆర్ సినిమాల్లో కానీ ఐటమ్ సాంగ్స్ చేసే ఒక, నేను పేరు చెప్పాలనుకోవట్లేదు, ఆవిడ ఐటమ్ సాంగ్స్కే ఎక్కువ పరిమితం చేశారు సినిమా ఇండస్ట్రీలో. ఆవిడ వాళ్ళ అమ్మగారితో షూటింగ్కి వచ్చేది. ఆవిడే చెప్పింది కూడా ఒక సందర్భంలో, నిండుగా కప్పుకొని షూటింగ్కి వచ్చేవాళ్ళు. షూటింగ్ స్టార్ట్ అవ్వగానే ఆవిడకి కావాల్సిన దుస్తులు, సినిమాకి కావాల్సిన దుస్తులతో డ్యాన్స్ చేసేవారు. అంతే, ఇంటికి వెళ్ళిపోయేవారు. ఆవిడంత రెస్పెక్టబుల్గా ఉండేది. ఎన్టీ రామారావు గారు ఏ పూజ చేసినా వాళ్ళ ఇంట్లో, ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ ఆహ్వానం ఆ ఇంటికి వెళ్ళి ఇచ్చేవారు ఎన్టీఆర్ ఫ్యామిలీ వాళ్ళు.
వాళ్ళ ఇంట్లో ఏ పూజ చేసినా ఆవిడకే మొదటి ఆహ్వానం ఉండేదట. ఈవెను రామకృష్ణ స్టూడియోస్ ఓపెనింగ్ అప్పుడో, మొదటి సినిమా అప్పుడో ఆవిడని పిలిచారు. మొట్టమొదటి ముత్తైదువు కింద. ఓకే. సినిమాల్లో రికార్డింగ్ డాన్స్‌లాగా డాన్స్ చేసింది కాబట్టి ఆమె అలాగే ఉండాలని లేదు. జనాలు అలాగే చూడాలని కూడా లేదు. ఎందుకంటే అది ఒక పాత్ర అంతే. ఏదో తెలిసి తెలియని తనంలో ప్రపంచమంతా నేను చూసి తిరుగుతున్నాను కాబట్టి నాకు అన్నీ తెలుసు అనుకుంటే తప్పు. ఫస్ట్ విషయం. ఈ ఫాలోవర్స్ అనేవాళ్ళు కూడా ఎందుకు ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారో తెలీదు. ఫస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ కింద స్టార్ట్ అవుతుంది. తర్వాత వాళ్ళేం చెప్పినా మేబీ ఇది నిజమే కాబోలు అనే మైకంలోకి జారిపోతున్నారు. అందుకేనేమో నేను గడిచిన 1.5 సంవత్సరం నుంచి సోషల్ మీడియా మొత్తం తీసి పడేశాను. ఫేస్‌బుక్ కానీ, ట్విట్టర్ గానీ ఏమీ లేవు నాకు. ఈవెన్ నేను IT రంగంలో ఉన్నా నాకు అవసరం లేదు. నేను జాబ్ మారాలనుకున్నప్పుడు అవసరమైతే అప్పుడు అకౌంట్ మళ్ళీ యాక్టివేట్ చేసుకుంటాను. నాకు అవసరమైంది అనుకున్నాను. తీసి పడేసాను. నాకు అవసరం లేదు. నా మొబైల్‌లో కూడా యాప్స్ తీసేసాను. ఎందుకు అంటే ఇలాంటి పనికిమాలిన చెత్తంతా మా మైండ్‌లోకి దూర్చాలని చూస్తున్నారు. అండ్ మా పిల్లలకి ఆరోగ్యకరమైన సమాజాన్ని మేము బయట ఇవ్వలేమేమో అని భయపడాల్సిన పరిస్థితులు తీసుకొచ్చారు మీరు. ఇంకా ఎంత మాట్లాడుకున్నా ఇది ఆగదు. బట్ నా అభిప్రాయం మాత్రమే ఇది. నా పర్సనల్ అంతే. మీ ఎవరికైనా బాధ పెట్టుంటే క్షమించండి. నేనేమన్నా తప్పులు మాట్లాడుంటే నేను సరి చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నాను. ఓకే. ఆడపిల్లల్ని పెంచటం ఎవరికీ బాధ కాదు. నా అభిప్రాయం అది. నేను చెప్పదలుచుకుందేంటంటే, ఈరోజు ఆడపిల్లల తల్లిదండ్రులు భయపడుతున్నది ఏంటి అంటే, ఈ సమాజంలోని చెడు మాధ్యమాల ద్వారా మా పిల్లలు ఎక్కడ చెడు మార్గంలోకి వెళతారో అనే ఒక భయం తప్ప, మేము ఎవ్వరికీ భయపడట్లేదు. ఆడపిల్లలకి మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఇంకా చెప్పాలంటే మా ఇంటి మహాలక్ష్మి. ఆడపిల్లలు పండగ పూట మంచిగా డ్రెస్ ఏసుకొని తిరుగుతుంటే వచ్చే ఆనందం మగపిల్లలు 10 మందున్నా మనకి రాదు. అండ్ ఇంకోటి శివాజీ గారు ఒక మంచి మాట అన్నారు. నేను రైతు బిడ్డని, అవసరమైతే నేను వ్యవసాయం చేసుకుంటానే తప్ప నేనెక్కడా నా ఆత్మాభిమానాన్ని అమ్ముకోను అన్నట్టు చెప్పారు. నిజమే అది. ఒక రైతు వరుసగా 4 సంవత్సరాలు వర్షం వచ్చి కడ్డ కష్టం అంతా కొట్టుకుపోయినా భయపడడు. ఐదో సంవత్సరం మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. మళ్ళీ వ్యవసాయమే చేయాలనుకుంటాడు.
అది ఒక వ్యసనంలాగా ఉంటుంది. అంతేగాని పరిస్థితులకో, బయట ప్రభావవంతమైన వ్యక్తులకో చూసి భయపడి పని మానేయడు. నేను బతికేది ఎలా అని భయపడ్డు ఏ రోజు కూడా రైతు. మనది రైతు దేశం, మొదటి నుంచి కూడా రైతు దేశం అనొచ్చు. సో, ఇక్కడ ఎవ్వరూ బతకటానికి ఎవరూ భయపడరు మ్యాక్సిమం. ఎవరో ఈ గోల్డెన్ స్పూన్ బాయ్స్ ఉంటారు చూసారా? తల్లిదండ్రులు సంపాదిస్తే కూర్చొని తిని పెరిగిన పిల్లలు ఉంటారు. వాళ్ళు భయపడతారేమో మేబీ, డబ్బు లేకపోతే ఎలా, ఈ సంపాదన ఆగిపోతే ఎలా అని. మధ్యతరగతి వారు, లో ఎండ్లో ఉండే పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు బతుకటానికి ఎప్పుడు భయపడరు నాయన. అది గుర్తుపెట్టుకోండి ఒకటి. ఇంతటితో నా ఫస్ట్ వీడియో ముగిస్తున్నాను. సూచనలు ఏమన్నా ఉంటే చేయండి. I'm ready to take. And నా గురించి పెద్దగా చెప్పటానికి ఏమీ లేదండి, పరిచయం కూడా అవసరం లేదు. ఇది ఒక జస్ట్ ఒక సాధారణ పౌరుడిగా, ఒక ఆడబిడ్డ తండ్రిగా నేను చెయ్యాలనుకున్నాను. నేను ధైర్యంగా ముందుకొచ్చి చెయ్యకపోతే నాలాంటి ఆడబిడ్డ తండ్రులు ఎలాంటి టెన్షన్లో ఉన్నారనేది సమాజానికి తెలియజేయాలని మేము చేస్తున్నాం, అంతే తప్పక ఇంకోటి ఇంకోటి కాదు. అండ్ సినిమా అనేది చాలా మంచి మాధ్యమం. దాన్ని చెడుకు ఉపయోగించకుండా జనాలకి నలుగురికి మంచి మాటలు చెప్పే మాధ్యమంగా ఉంచాలని కోరుకుంటూ, అలాంటి సినిమాలు వస్తాయని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.